హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామన్నమాట. ఈరోజు అయితే నేను ఈ శారీ అయితే తయారు చేశానండి. ఈ చీర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కలరు అది కూడా వెయిట్ ఎక్కువగా అనిపించింది కానీ చీర అయితే బాగుందన్నమాట. ఈ డిజైన్ చూసారా, లైన్ మొత్తం డైమండ్ షేప్లో అయితే డైమండ్స్ అంటించాలి. ఇంకా మధ్యలో లైన్స్ అయితే వచ్చినాయి. వాళ్ళు దాని మీద ముందు స్టోన్ ఇది చిప్స్ అంటారు కదా, మెర్సీ చిప్స్ అవి అంటించారు. దాని మీద అయితే నేను డైమండ్స్ అంటించాను అనమాట. మధ్య మధ్యలో పూసలు కూడా మగ్గం వర్క్ అయితే చేశారండి వాళ్ళు. మగ్గం వర్క్ చేసిస్తారు. దానిపైన అయితే నేను డైమండ్స్ అయితే అంటిస్తాను అనమాట. చీర అయితే చాలా బాగుంది కదండి. దీని కాస్ట్ కూడా ఎక్కువేనంటండి, 4000 అంటండి చీర ఒకటి. ఈరోజు ఇది నేను రోజు చేసే డైమండ్ల కంటే కూడా చిన్న డైమండ్స్ అండి. దీనికి ఎక్కువ ఇస్తారన్నమాట డబ్బులు. చిన్న డైమండ్ అయితే ఇంకా ఎక్కువ ఇస్తారు మామూలు డైమండ్స్ కంటే కూడా. ఈ చీర అయితే నాకు చాలా బాగుంది కదండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇది చేయటానికి నాకు ఒక రోజులో అయిపోయిందండి. రోజు అంత పొద్దున్నుంచి సందడిలా కూర్చుంటే ఇదైతే తయారైపోయిందండి. మొన్న చేసిన చీర అయితే రోజున్నర అయితే పట్టిందండి. బాగుంది కదండి కలర్ అయ్యిని. ఇది కట్టుకుని ఇలా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎటువంటి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మనలో ఇలా తక్కువ కడతారు కానీ సాయిబుల్లో అయితే ఎక్కువ కట్టుకుంటారండి వాళ్ళు అన్నమాట. ఈ డైమండ్స్ చీరలైనా బట్టలైనా వాళ్ళే ఎక్కువ కడతారండి ఇక్కడ. ఈ అంటే విదేశాలు కూడా సప్లై అవుతాయంటండి. ఇక్కడ నుంచి తక్కువ రేటుకి అయితే చేంజ్ చేసుకుని వీళ్ళు ఎక్కువ రేటుకి అమ్మేసుకుంటారండి. చాలా రేటు ఉంటుందండి బయట ఇది మనం కొనుక్కోవాలంటే. ఇవి మనం తయారు చేస్తాం కదండి, మనకి అమ్మాలన్నా సరే వాళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముతారన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగుంది కదండి చీర, చిన్నారి పెళ్లి కూతురులాగా. నాకైతే చాలా బాగుంది అన్నమాట. చీర అయితే బాగా నచ్చిందండి. ఈరోజు గణపతిని తీసుకెళ్ళిపోతున్నారండి ఇక్కడ. 9వ రోజు మాట గణపతిని తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా హల్దీ కుంకుమ ఒకటి ఉందండి, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఈ చీర అయితే వాళ్ళకి ఇచ్చేసి అక్కడి నుంచి ఆ పనులు అయితే నేను పూర్తి చేసుకుంటాను. ఈలోపు వంట కూడా చేసి పక్కన పెట్టేసాను, అది కూడా చూపిస్తాను ఉండండి. ఈ పిల్లల్ని చూసుకుంటూ వంట చేసుకుంటూ ఇంకా స్కూల్ సెలవేమో బుర్ర తినేసారండి. అందులోకి చీర మీద ఒక్క మరక కూడా పడకూడదండి, వాళ్ళ నుంచి కాపాడుకుంటూ అలాగే చీర అయితే ఎలాగైతే తయారు చేసేసాను. పిల్లలు ఇంట్లో ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదండి, అక్కడ ఇది మీద వాటర్ మరక కూడా పడకూడదని ముందే చెప్పింది అనమాట. అంతే కదండి, దాని మీద ఏమైనా మరక పడితే వాళ్ళకి సేల్ అవ్వదు కదండి. తిరిగి మనమైనా సరే ఏమైనా మరకున్నది ఇచ్చుకోము కదా మాట. దాని మీద ఏమైనా మరక పడితే సేల్ అవ్వదు అనేసి వాళ్ళు ముందే చెప్తారు, ఏం మరక పడకూడదు అనేసి. ఇంకా చీర అయితే ఇచ్చేసి వచ్చేస్తానండి. ఈలోపు అయితే నేను పప్పు వండాను.
గుమ్మడికాయ పప్పుచారు కాసాను అనమాట. దాంట్లోకి నంజుగా అయితే నేను ఇంట్లో ఏమున్నాయి వంకాయ బంగాళదుంపలు ఉన్నాయండి, అవి కొంచెం ఫ్రై అయితే చేసేసి ఈలోపు వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, ధనియాలు, ఎల్లుల్లిపాయ అయితే నేను ముందుగానే వేపించుకున్నాను చూపించాను కదండి. అదైతే మిక్సీ చేసుకుంటాను అనమాట. కొంచెం ఉప్పు కారం అవి యాడ్ చేసేసుకుని ఇవి చూసారా కలర్ అయితే చేంజ్ అయింది కదండి. ఇలా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం కదండి వేరుశనగుళ్ళు కొబ్బరికాయ పొడి అయితే మిక్సీ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుంటాను, అంతే, ఇంకేం కాదు. ఇందులో ఉప్పు కారం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగా ఫ్రై చేశాను కదండి, అందులో కూడా ఏం యాడ్ చేయలేదు. కానీ మిక్సీ గిన్నెలోనే ఉప్పు పసుపు కారం అయితే యాడ్ చేసేసుకుని ఈ వేరుశనగుళ్ళు కొబ్బరికాయ ముక్కలు అయితే అందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఉత్తిది ఫ్రై అయితే మనం చపాతీలోకి బాగుంటుంది, కానీ రైస్లోకి అయితే అన్నం కలదు కదండి. దానికోసం పప్పులోకి అయితే నంచుకుంటాను అనమాట. ఇవి అయితే ఇప్పుడు మిక్సీ చేసేసుకుంటున్నానండి. ఈ చిన్న మంటలో లోపల దాకా వేగాలండి కొబ్బరికాయ ఇంకా వేరుశనగుళ్ళు, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట.
నాకు ఏ కూరకైనా సరే వేరుశనగుళ్ళు కొబ్బరికాయ వేసుకోకపోతే వెజ్ కర్రీస్లో అసలు టేస్ట్ అయితే అనిపించదు అనమాట. ఇలాగైతే గ్రైండ్ చేసేసుకున్నానండి కచ్చాపచ్చాగా. ఇది ఫ్రై కదండి, గ్రేవీలోకి అయితే కొన్ని నీళ్ళు వేసుకుని మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇది ఫ్రైలో కాబట్టి ఇలాగ కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నది ఇప్పుడైతే వేపుట్లో వేసి కలిపేసుకోవాలి, ఇంకేం కాదు. ఇందులో ఇంకెక్కువ అవి కూడా ముందు వేపేసుకున్నాం కదండి బంగాళదుంపలు ఇంకా వంకాయ కూడాని. ఇంకా ఎక్కువ టైం అయితే పట్టదు. దాంట్లో ఇంకేమి యాడ్ చేయక్కర్లేదండి. ఈ పొడిమైతే ఇందులో యాడ్ చేసేసుకుని ఇంకా లైట్గా ఫ్రై అయితే కట్టేసుకోవచ్చండి, ఇంకేం అవసరం లేదు. ఇది పప్పులోకి నంచుకుంటాక మాత్రమేనండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా గుమ్మడికాయ వేసి పప్పుచారు కాసానండి. గుమ్మడికాయ, టమాటా, బెండకాయ, ఇలాగ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసేసి నేను గుమ్మడికాయ పప్పుచారు అయితే కాసాను. ఇంకొకసారి చూపించాను కదండి ఇవి చామదుంప ఆకులు, వాటితో కూడా ఫ్రై అయితే చేశానండి. శనగపిండి రాసేసి ఒకసారి ఫ్రై చేసి మనవి ఛానల్లో పెట్టానండి, ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఫ్రై అయిపోయింది, ఇంకా కట్టేసుకుంటామే. లాస్ట్గా అయితే ఇప్పుడు పప్పు అయితే చేశానని చెప్పాను కదండి, అదైతే చూపిస్తాను. ఈ ముందుగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను కదండి చామదుంప ఆకులు వంటివి, దాన్ని శనగపిండి వేసి అయితే ఫ్రై చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా చెప్పాను కదండి గుమ్మడికాయ పప్పుచారని, గుమ్మడికాయ పప్పుచారు ఇందులో బెండకాయ గుమ్మడికాయ ముక్కలు చూసారు కదా, గుమ్మడికాయ తొక్క తీయకుండా వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అన్నమాట, లేకపోతే బాగోదు.
ఇంక ఇదండి ఈరోజు. ఇంకా హల్దీ కుంకుమ ఉందని చెప్పాను కదండి. ఇక్కడ గణపతి పండగకి గణపతిని నిలబెడతారు కదండి. ఇక్కడ ఆడవాళ్ళందరికీ కేకేసి పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టి ఏదోటి చిన్న కానుక అయితే ఇస్తారండి. దేవుడి దగ్గర మనం కొబ్బరికాయలు కొడతాం కదండి. ఇక్కడ వాళ్ళు అయితే కొబ్బరికాయలు కొట్టారండి. ఒకసారి చూసారా, కొబ్బరికాయకి పలంగానే పెట్టేస్తారన్నమాట. ఎందుకో మరి ఇక్కడ వాళ్ళు ఏ గుడిలో అయినా అంతే. ఇంకా ఈరోజు సత్యనారాయణ వ్రతం జరిగిందండి. అంటే దేవుడిని తీసుకెళ్ళి 2 రోజుల ముందు అయితే ఇక్కడ సత్యనారాయణ వ్రతం అయితే చేసేస్తారు. సత్యనారాయణ వ్రతం అయితే అయిపోయింది. ఇంకా ఆడవాళ్ళందరికీ హల్దీ కుంకుమ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు నేను కూడా వెళ్తాను చూడండి. ఇంకొక ఒకరు బొట్టెట్టి ఒకళ్ళేమో ప్రసాదం ఇచ్చి, బొట్టెట్టిని చూసారా, తను మా చిన్నమ్మాయి క్లాస్లో వాళ్ళ అమ్మ మాట. ఇద్దరు ఫ్రెండ్సే, వాళ్ళ అమ్మాయి కూడా పేరు అనన్యయే. ఇంకా ప్రసాదం, ఇంకా నువ్వుల లడ్డు మన చేతికి ఇవ్వరు కదండి, మనం చేతికి ఇచ్చుకోము. ఇక్కడ హల్దీ కుంకుమ అంటే కంపల్సరీ నువ్వుల లడ్డు ఇస్తారండి. ఇంకా చిన్న ప్లేట్ అయితే ఇచ్చారు, సత్యనారాయణ ప్రసాదం అండి. మన చేతికి ఆ నువ్వులు తీసుకోమండి, కానీ ఇక్కడ వాళ్ళు హల్దీ కుంకానికి అయ్యే పంచి పెడతారు. అదేంటో నాకు అస్సలు అర్థం కాదు. ఇంకా నేను హల్దీ కుంకానికి వెళ్ళాను కదండి, వాళ్ళు వేరే గణపతి అన్నమాట. ఇది మా పిల్లలు, వాళ్ళ డాడీ చూసారా అక్కడ దేవుడిని ఊరేగిస్తున్నారు. మా చిన్నమ్మాయి అయితే మొహం అయితే గుర్తుపట్టక్కర్లేదండి. చూసారా రంగులు చేతికి మొహానికి రంగులు చూసారు కదా. ఇంకా పిల్లలందరూ వాళ్ళ డాడీ, ఇంకో వాళ్ళ డాడీ కూడా వీళ్ళందరికీ బట్టలు ముందే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారన్నమాట. మా సుత్తి అయితే గుర్తుపట్టక్కర్లేదు, అది కూడా ఎదరకొచ్చింది. ఇంకా వీళ్ళ గణపతి అండి, మా వారు ఉంటారు కదా వాళ్ళ గణపతి అన్నమాట. వాళ్ళ గణపతి 9 రోజులకి వెళ్ళిపోతుంది. కొన్ని గణపతులు అయితే 11 రోజులకి వెళ్తాయి అన్నమాట. చూసారా దెయ్యంలా రాస్తుంది మా పెద్దమ్మాయి అయితేని. ఇక్కడ గణపతి తీసుకెళ్ళినప్పుడు మనకులాగే చేస్తారండి. దేవుడి దగ్గర ఇలాగ ఇలాగ కూర్చుని ప్రసాదాలు అవి పంచి పెడతారు. ఎదరైతే బ్యాండ్ పెట్టి డ్యాన్స్ అయితే వేస్తారన్నమాట. చాలా బాగా చేస్తారండి. ఇంకా మా ఈ పిల్లలందరూ కూడా ఈయన ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు మా పిల్లలు అన్నమాట. వాళ్ళకి ముందే బట్టలు అయితే కుట్టించారు. ఎవరి సైజు బట్టి వాళ్ళకి ముందే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారన్నమాట. ఇది బట్టలు అయితేనే వాళ్ళ పిల్లలు వాళ్ళు అన్నమాట. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారండి మా పిల్లలు ఇద్దరు కూడా. వాళ్ళకి ఈ రోజు కోసం ఎన్ని రోజుల నుంచో ఎదురు చేస్తారన్నమాట. వాళ్ళ డాడీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంటికి కూడా రారు. అక్కడే గణపతి వెళ్ళే వరకు 9 రోజులు 10 రోజులు అక్కడే ఉంటారండి. ఇంకా చెప్పక్కర్లేదు, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అదే అలవాటు అంట.
పక్కన అయితే ప్రసాదం ఎదురుకొచ్చిన ప్రసాదం పంచి పెడుతున్నారు కదా. ఇక్కడైతే పిల్లలు డ్యాన్స్ అవి వేస్తూ, ఎదురైతే ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా డ్యాన్స్ వేస్తారండి. అది కూడా చూపిస్తాను ఉండండి. ఇక్కడైతే బ్యాండ్ అనమాట, పాటలు పెడుతుంటే ఎదర చూసారా, మగవాళ్ళు వేరేగా ఆడవాళ్ళు వేరేగా ఎలా డ్యాన్స్ అయితే వేస్తున్నారు కదండి. ఇంకా అది ఇష్టం అన్నమాట. ఈరోజు ఇంకెవ్వరు మాట వినరు. చాలామంది అయితే పక్క నుంచి చూస్తున్నారు వాళ్ళు డ్యాన్స్ అయితేనే చాలా బాగా చేస్తున్నారు కదండి ఇక్కడ వాళ్ళు. మన సైడ్ అయితే మగవాళ్ళు మాత్రమే చేస్తారు, ఇక్కడ వాళ్ళు అయితే ఆడవాళ్ళు కూడా చేస్తారన్నమాట. నన్ను చేయమంటే నేను అస్సలు చేయనండి, ఎప్పుడు ఒకసారి కూడా చేయలేదు. అలా చూస్తూ ఉంటాను నేనైతే చేయను. ఇక్కడ వాళ్ళు అయితే చాలా బాగా చేసుకుంటారండి వినాయక చవితి. ఇంకా మా ఇంట్లో అయితే చెప్పక్కర్లేదండి, మా వారు ఇంకా మా పిల్లలు కూడా ఆ పండుగ కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పటి నుంచో కూడానే. వాళ్ళకి ఇష్టమైన పండుగ అండి గణపతి పండుగ అయితేనే. ఇంకా ఇంకో చోట కూడా సత్యనారాయణ వ్రతం అయితే అయ్యిందండి అక్కడ గణపతి. ఇక్కడ కూడా వెళ్ళొచ్చేసాను అనమాట. 2 రోజుల ముందు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది అన్నాం కదా, అక్కడైతే ఇక్కడ కూడా వెళ్ళి ప్రసాదం అయితే తీసుకుని దేవుడిని అయితే దర్శనం చేసుకుని వచ్చేసానండి. ఇక్కడైతే ఇలాగే చేసుకుంటారండి. మీ సైడ్ గణపతి పండుగ ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.